హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేశారా? మేమైతే కర్నూలు జిల్లా నంద్యాలకి వెళ్తున్నామండి, పక్కా రాయలసీమ, మా మేనత్త వాళ్ళ ఇంటికి. ఐదున్నరకు ట్రైన్ అనమాట, మూడున్నరకి స్టార్ట్ అయ్యాము. సూర్యభగవానుడి పర్ఫార్మెన్స్ చాలా బాగుందని చెప్పి హాఫ్ అన్ అవర్కే మధ్యలో కారు ఆపేసుకొని సుగంధ బటర్ మిల్క్ తాగుతున్నాం అనమాట. మామూలుగా అయితే ఇరవై ఐదు రూపాయలు తీసుకునేవాళ్ళు, కానీ మధ్యలో ఆపి తాగాం కదా, ముప్పై రూపాయలు అనమాట. అక్కడ ఉంది మా మేనత్త అండ్ మా నా మా నానమ్మ. మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రావాల్సిన ట్రైను ఐదు గంటల యాభై నిమిషాలకు వచ్చిందనమాట. గుంటూరు టు తిరుపతి. ఎండగా ఉందని చెప్పి సాయంత్రం వేళలో బయలుదేరితే ఇదే మరి ఇలా ఉంటుంది పరిస్థితి. కూర్చోడానికి కూడా ప్లేస్ ఎక్కడా లేదనమాట. వినుకొండ టు మార్కాపురం, ఆ తర్వాత కొంచెం కూర్చోడానికి మాత్రం ప్లేస్ దొరికింది. ఈ బుడ్డది వాళ్ళ అమ్మ మీద తెగ అలిగేసింది. ఇలా ఉంటుంది పరిస్థితి సాయంత్రం వేళల్లో. సీట్స్ లేక అలా కింద కూర్చున్నారు చాలా వరకు. అయితే పర్వాలేదు, కొంచెం కూర్చోడానికైనా ప్లేస్ ఉంది. చాలా కష్టం అండి నైట్ టైం జర్నీ చేయడం. ఇది మా పరిస్థితి ఇలా ఉంది. పోనీలేండి, కొంచెం కూర్చోడానికైనా ప్లేస్ ఉంది. ఇక్కడ నేను మా నానమ్మని పగలంటే ఎండుందని కట్టుకున్నావు, ఇప్పుడు ఏమైంది తీసేయని చెప్తున్నా. బా ఎంత రష్గా ఉందో చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నైట్ టైం మాత్రం జర్నీ చేయొద్దు అనేలా ఉందండి ఈ ప్రయాణం మాత్రం. నించోడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది. మొత్తానికి మూడు గంటలున్నర మా ప్రయాణం తర్వాత నంద్యాల రీచ్ అయిపోయాం. ఇది నంద్యాల రైల్వే స్టేషన్ అండి. చూడండి ఒకసారి వ్యూ. లోపల తీయలేదు, సో బయట చూపిస్తున్నా అనమాట. ఇలా ఉంది ఫుల్ రష్గా. మా మరదలు రిసీవ్ చేసుకుంది మొత్తానికి. రాగానే చాక్లెట్ కేక్, ఇంకా మహానంది ప్రసాదం దొరికిందండి. పులిహోర, లడ్డు, మహానంది ప్రసాదం రాగానే. ఇంకా నైట్ టైం కదా, రైస్ తినలేదు, వడలు. మాకైతే జొన్న రొట్టె తినేసి పడుకున్నాం అనమాట. జొన్న రొట్టెతో ముగించేసాం ఇంకా నైటు.
బాయ్ అత్త. ఇది నెక్స్ట్ డే విశాల్ మార్ట్కి వెళ్తున్నాం. ఇంకా మొదలు పెట్టకపోతే ఎలా చెప్పండి షాపింగ్. సో పగలు ట్వెల్వ్ థర్టీ అయిందండి, ఆ టైంలో బయలుదేరా. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇంకా విశాల్ మార్ట్లో మా షాపింగ్ ఏమో అనుకొని చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళానండి, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు అక్కడ. నంద్యాల విశాల్ మార్ట్ అనమాట ఇది. సేల్ సేల్ అని పెట్టారు కానీ అంతేం లేదు. ఓకే, బట్టలు అయితే బాగానే ఉన్నాయి. కింద బట్టలు అవి తీసేసుకొని ఇంకా పైన గ్రాసరీస్కి వచ్చామన్నమాట. కావాల్సినవి ఏవో తీసుకొని బిస్కెట్స్ అవి పిల్లలకి చూస్తున్నాం ఇంకా ఏమేమి కావాలనేది. నేనైతే ఇంకా లంచ్ బాక్సెస్ అవి తీసుకున్నా. ఇదనమాట నంద్యాలలో ఫస్ట్ డే మా డే ఇలా గడిచిందనమాట. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ వస్తున్నాయి. Please do subscribe, like, share and comment. పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం అక్కడ ఎన్నున్నా అవన్నీ కొంచెంలాగే అనిపిస్తాయి వాళ్ళకి. ఇంకా ఏం కొనిపించట్లా, ఇంకా ఏం కొనిపించట్లా అని అదే పనిలో ఉంటా ఉంటారు. మా కౌశి ఈ బాటిల్ కావాలి, ఆ బాటిల్ కావాలని మొత్తం ఎతికేసుకుంది, మొత్తం సెలెక్షన్ చేసేసుకుంది. పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళకూడదండి షాప్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే. నేనైతే ఆ లంచ్ బాక్సులు తీసుకున్న పిల్లల కోసం. Thanks for watching.